Hello friends, welcome to my YouTube channel Easy Hindi to Telugu spoken class by Usha స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కంటెంట్ ఏంటంటే ఎక్కడ. ఏం నేర్చుకోబోతున్నాం ఫ్రెండ్స్? ఎక్కడ. ఎక్కడ అనే ఈ పదం మీదే మనం ఈరోజు వీడియో అంతా కూడా నేర్చుకోబోతున్నాం ఫ్రెండ్స్. మనం ఈ పదాన్ని మనం పాజిటివ్గాను వాడుతూ ఉంటాం, నెగిటివ్గా కూడా వాడతాం. ఏ సందర్భంలో అయినా సరే మనం ప్రశ్నాపూర్వకంగా వాడాలి అని అనుకున్నప్పుడు ఏంటంటే మనం ఎక్కడ అన్న ఈ పదాన్ని తప్పనిసరిగా వాడుతూ ఉంటాం. అంటే మనకు తెలియని వస్తువుల్ని తెలుసుకోవడం కోసమే మనం ఈ పదాన్ని ఎక్కువగా వాడుతూ ఉంటాం. సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీద అందరికన్నా ముందుగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? ఫ్రెండ్స్, మనం ముందుగా ఎక్కడా అన్న ఈ పదాన్ని హిందీలో ఏమంటారు అనేది ముందుగా నేర్చుకుందాం. ఎక్కడా అని హిందీలో కహా అంటారు, లేదా కిధర్ అని కూడా అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? ఎక్కడా అని కహా అని అంటారు, లేదనుకోండి కిధర్ అని కూడా అంటారు. అంటే ఈ పదాన్ని రెండు విధాలుగా వాడతారని చెప్తున్నా హిందీలో. ఓకే ఫ్రెండ్స్, మన సందర్భాన్ని బట్టి మనం ఈ పదాన్ని వాడచ్చు అనమాట. ఎక్కడ కహా లేదా కిధర్ అని కూడా అంటారు. ఓకే ఫ్రెండ్స్, తెలియదు. ఫ్రెండ్స్, తెలియదు అన్న ఈ పదం మీద నేను ముందు వీడియోస్లో కూడా మీకు చాలా వీడియోస్లో నేను క్లారిఫికేషన్ ఇచ్చున్నాను ఫ్రెండ్స్. మరోసారి నేను ఈ వీడియోలో కూడా మీకు క్లారిఫై చేస్తున్నాను. తెలియదు అన్న ఈ పదాన్ని మన హిందీలో మూడు విధాలుగా వాడతారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఏంటి ఫ్రెండ్స్? మూడు విధాలుగా వాడతారు. తెలియదు అన్న ఈ పదాన్ని హిందీలో మూడు విధాలుగా వాడతారు. నేను ఒక పదాన్ని మీకు తర్కించి రెండోసారి కూడా చెప్తున్నాను, అంటే విన్నా వినకపోయినా కూడా మీకు బుర్రలో నిలిచిపోతుంది అనమాట నేను మాటను ఇంకోసారి తర్కించి చెప్పడం వల్ల. ఓకే ఫ్రెండ్స్, తెలియదు. తెలియదు అని హిందీలో నహి మాలూమ్. ఏమంటారు ఫ్రెండ్స్? నహి మాలూమ్. లేదనుకోండి నహి పతా. ఏమంటారు ఫ్రెండ్స్? నహి పతా. లేదనుకోండి నహి జాంతా. ఏమంటారు ఫ్రెండ్స్? నహి జాంతా. ఏమంటారు ఫ్రెండ్స్? తెలియదు అన్న ఈ పదాన్ని నహి పతా అని అంటారు, లేదనుకోండి నహి జాంతా అని అంటారు. అది కూడా కాకపోతే నహి మాలూమ్ అని కూడా అంటారు. ఒకవేళ ఒక మనిషి తెలియదు అన్న పదం మీద అయితే ఏమంటారు ఫ్రెండ్స్? స్టార్టింగ్లోను నాకు తెలియదు. చెప్పండి ఫ్రెండ్స్, దీన్ని ఏమంటారు? నాకు తెలియదు. ఈ పదాన్ని అయితే హిందీలో ముఝే నహి మాలూమ్. ఏమంటారు ఫ్రెండ్స్? ముఝే నహి మాలూమ్. లేదనుకోండి ముఝే నహి పతా. ఏమంటారు ఫ్రెండ్స్? ముఝే నహి పతా అని అంటారు. అది కూడా కాదనుకోండి మై నహి జాంతా. ఏంటి? మై నహి జాంతా అంటే ఈ సందర్భంలో మీకు సెంటెన్స్ మారింది చూసారా? నేను అదే అంటూ ఉన్నాను ఫ్రెండ్స్ మీకు ఇందాక, తెలియదు అన్న ఈ పదాన్ని ఏంటంటే మన వాక్య స్వరూపంలో మార్చేటప్పుడు ఏంటంటే మీకు మూడు విధాలుగా వస్తుందని చెప్పాను కదా. ఆ సందర్భాన్ని బట్టి మీరు మార్చుకోవాలన్నమాట.
మనం ఈ వాక్యాన్ని వాడుతున్నాం, ఇది ఈ వాక్యానికి సింక్ అవుతుందా లేదా, మనం ఎక్కడైనా విన్నామా లేదా ఈ విధంగా అని మీరు ఆలోచించాలి మన వాక్యాన్ని వాడే ముందు. ఆ ఆలోచించడం వల్ల ఏంటంటే మీరు వాక్యంలో ఏదైతే సెట్ చేస్తే బాగుంటుంది అనేది తెలుస్తుంది అనమాట. అర్థమైందా ఫ్రెండ్స్? ఏంటి పైన వచ్చిన మనకి రెండు వాక్యాల్లో కూడా ఏమొచ్చింది ఫ్రెండ్స్? ముఝే నహి మాలూమ్ అని పెట్టాం. ఏంటి నెక్స్ట్ టైం పెట్టాం? ముఝే నహి పతా. అంటే ఆ రెండు కూడా సింక్ అయ్యాయి అనమాట. మూడో దానికి ఏమైంది? మూడో దానికి సింక్ అవ్వలేదు. ఏమైంది ఫ్రెండ్స్? ముఝే నహి జాంతా అంటే అక్కడ ఏమొస్తుంది ఏంటంటే ప్రశ్నాపూర్వకం అయిపోతుంది అది. ఏంటి అదే నేను చెప్పేది ఫ్రెండ్స్ మీకు ఏంటంటే మీరు వాక్యాన్ని వాడేటప్పుడు మీరు ఆ సందర్భాన్ని చూసి వాడండి అని అంటున్నా. అదే నేను ఇక్కడ ఏంటంటే నాకు అని వచ్చిన చోట మెయ్య అని అంటారు, లేదా ముఝే అని కూడా అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ సందర్భంలో ఏంటంటే మే అని వచ్చింది అనమాట. ఇక్కడ మే నహి జాంతా అని అంటారు. జాంతా అని పెట్టాలనుకుంటే మే నహి జాంతా అని అంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? ఇప్పుడు మీకు నేను దీని గురించే ఎక్స్ప్లెయిన్ చేయాలని నేను మీకు మూడు మూడు వాక్యాల్ని ఈ విధంగా సెట్ చేసి చూపించాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ అదే ప్లేస్లో ఎక్కువ మంది ఉన్నా కానీ, ఒకవేళ పెద్దవాళ్ళు ఉన్నా కానీ ఏమంటారు ఫ్రెండ్స్? మాకు తెలియదు అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? పెద్దవాళ్ళు అయితే మాకు తెలియదు అని అంటారు. అప్పుడేమవుతుంది? హమ్ నహి జాన్తే. ఏంటి ఫ్రెండ్స్? హమ్ నహి జాన్తే, మాకు తెలియదు. హమ్ నహి జాన్తే. ఒకవేళ మాలూమ్ మాలూమ్ పెట్టాలనుకుంటే హమే నహి మాలూమ్. ఏమంటారు ఫ్రెండ్స్? హమే నహి మాలూమ్, మాకు తెలియదు. హమే నహి మాలూమ్. హమే నహి పతా. ఏమంటారు ఫ్రెండ్స్? హమే నహి పతా అని అంటారు. అంటే నాకు తెలియదని పెద్దవాళ్ళ మీద కూడా మనం వాడతాం అని వాడతాం. మాకు తెలియదు అన్నప్పుడు ఏమంటారు? హమే నహి పతా అంటారు. లేదనుకోండి హమ్ నహి జాన్తే అని అంటారు. లేదనుకోండి హమే నహి మాలూమ్ అని కూడా అంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? మనం ఈ మూడు విధాలుగా అయితే పెద్దవాళ్ళ విధంగా ఈ విధంగా వాడతారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వాక్యాల్లో మీరు తేడా చూడండి ఫ్రెండ్స్, ఏత్వాల్లో కానీ ఒత్తుల్లో కానీ తేడా ఉందన్నమాట. అర్థమవుతుందా ఫ్రెండ్స్? మీరు అది చూసుకుని వాక్యాన్ని వాడేటప్పుడు ఏంటంటే మీరు క్లియర్గా ఉంటుందన్నమాట మీరు వాడేటప్పుడు. ఇప్పుడు మనం ఇవే వాక్యాల్ని మనం ఒక సెంటెన్స్ కింద సెట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, అంటే కొంచెం ఇంకొంచెం పెద్ద అయ్యేటట్టు మనం ప్రశ్నాపూర్వకంగా వాక్యాలను సెట్ చేద్దాం ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్,
నువ్వు ఎక్కడికి వెళుతున్నావో నాకు తెలియదు. ఏంటి ఫ్రెండ్స్? నువ్వెక్కడికి వెళుతున్నావో నాకు తెలియదు.
ఈ వాక్యాన్ని అయితే మగవాళ్ళైతే ఏమంటారు, ఆడవాళ్ళైతే ఏ విధంగా ఈ వాక్యాన్ని వాడతారనేది మనం ఇప్పుడు నేర్చుకుందాం. Okay friends, ముందుగా తుమ్ కిధర్ జా రహే హో జో ముఝే నహీ పతా ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ కిధర్ జా రహే హో జో ముఝే నహీ పతా అని అంటారు. ఎవరు? మగవాళ్ళైతే. అదే ఆడవాళ్ళైతే తుమ్ కిధర్ జా రహీ హో జో ముఝే నహీ పతా అంటే వాక్యం ఒకలాగానే ఉంటుంది, కానీ సందర్భంలో మనం వాడేటప్పుడు ఏంటంటే స్త్రీలింగం పుల్లింగం వస్తాయి కదా, ఆ సందర్భంలో ఏంటంటే ఏత్వాలు ఈత్వాలు తేడా వస్తాయి అన్నమాట. ఆడవాళ్ళైతే తుమ్ కిధర్ జా రహీ హో జో ముఝే నహీ పతా అని అంటారు. అదే మగవాళ్ళు అనుకోండి తుమ్ కిధర్ జా రహే హో జో ముఝే నహీ పతా అని అంటారు. నువ్వు తుమ్
ఎక్కడికి వెళ్తున్నావో,
కిధర్ జా రహీ హో జో నాకు తెలియదు, ముఝే నహీ మాలూమ్ లేదా ముఝే నహీ పతా.
నువ్వెక్కడికి వెళ్తున్నావో నాకు తెలియదు.
తుమ్ కిధర్ జా రహే హో జో ముఝే నహీ పతా లేదా తుమ్ కిధర్ జా రహీ హో జో ముఝే నహీ పతా అని అంటారు. ఒకవేళ అదే సందర్భంలో పెద్దవాళ్ళు అనుకోండి, అప్పుడేమంటాం?
మీరు ఎక్కడికి వెళ్తున్నారో మాకు తెలియదు. ఏంటి ఫ్రెండ్స్, మీరు ఎక్కడికి వెళ్తున్నారో మాకు తెలియదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో
ఆప్ కిధర్ జా రహే హే జో హమే నహీ మాలూమ్ ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ కిధర్ జా రహే హే జో హమే నహీ మాలూమ్.
మీరు ఎక్కడికి వెళ్తున్నారో మాకు తెలియదు.
ఆప్ కిధర్ జా రహే హే జో హమే నహీ మాలూమ్. మీరు ఆప్
ఎక్కడికి వెళ్తున్నారు,
కిధర్ జా రహే హే జో మాకు తెలియదు, హమే నహీ మాలూమ్.
మీరు ఎక్కడికి వెళ్తున్నారో మాకు తెలియదు.
ఆప్ కిధర్ జా రహే హే జో హమే నహీ పతా అంటే నహీ పతా అనొచ్చు లేదా నహీ మాలూమ్ అని అనొచ్చు. ఇటువంటి సందర్భాల్లో ఎక్కువగా పతా లేదా మాలూమ్ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, జాంతా బెటర్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఆప్ కిధర్ జా రహే హే జో హమే నహీ పతా అని అంటారు. నువ్వు ఎక్కడ చూస్తున్నావో నాకు తెలియదు. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు ఎక్కడ చూస్తున్నావో నాకు తెలియదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ కిధర్ దేఖ్ రహే హో జో ముఝే నహీ మాలూమ్ ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ కిధర్ దేఖ్ రహే హో జో ముఝే నహీ మాలూమ్ అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే తుమ్ కిధర్ దేఖ్ రహీ హో జో ముఝే నహీ మాలూమ్ అంటే ఫ్రెండ్స్, నువ్వెక్కడ చూస్తున్నావో నాకు తెలియదు అనే వాక్యాన్ని మగవాళ్ళైతే తుమ్ కిధర్ దేఖ్ రహే హో జో ముఝే నహీ మాలూమ్ అని అంటారు. అదే అదే ఆడవాళ్ళు అనుకోండి తుమ్ కిధర్ దేఖ్ రహీ హో జో ముఝే నహీ మాలూమ్ అని అంటారు. నువ్వు తుమ్ ఎక్కడ చూస్తున్నావో, కిధర్ దేఖ్ రహే హో జో లేదా కిధర్ దేఖ్ రహీ హో జో అంటే పైన ఉన్నది ఏంటంటే మగవాళ్ళు అంటారు, కింద ఉన్నది ఆడవాళ్ళు అంటారు. ఓకే ఫ్రెండ్స్, నాకు తెలియదు ముజే నహీ మాలూమ్, లేదనుకోండి ముజే నహీ పతా అని అంటారు. అంటే మనం ఈ సందర్భాల్లో ఈ రెండు ఈ పదాలు రెండిట్లో కూడా ఏదో ఒకటే వాడుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, నువ్వు ఎక్కడ చూస్తున్నావో నాకు తెలియదు. తుమ్ కిధర్ దేఖ్ రహే హో జో ముజే నహీ మాలూమ్. లేదనుకోండి అదే ఆడవాళ్ళు అయితే తుమ్ కిధర్ దేఖ్ రహీ హో జో ముజే నహీ పతా అని అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడేమంటారు ఫ్రెండ్స్? మీరు ఎక్కడ చూస్తున్నారో మాకు తెలియదు. ఏమంటాం ఫ్రెండ్స్? మీరు ఎక్కడ చూస్తున్నారో మాకు తెలియదు అని అంటాం. అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ కిధర్ దేఖ్ రహే హే జో హమ్ నహీ జాన్తే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ కిధర్ దేఖ్ రహే హే జో హమ్ నహీ జాన్తే. మీరు ఎక్కడ చూస్తున్నారో మాకు తెలియదు. ఆప్ కిధర్ దేఖ్ రహే హే జో హమ్ నహీ జాన్తే. మీరు ఆ ఎక్కడ చూస్తున్నారో, కిధర్ దేఖ్ రహే హే జో మాకు తెలియదు, హమ్ నహీ జాన్తే. మీరు ఎక్కడ చూస్తున్నారో మాకు తెలియదు. ఆప్ కిధర్ దేఖ్ రహే హే జో హమే నహీ మాలూమ్ లేదా హమ్ నహీ జాన్తే. ఏంటి ఫ్రెండ్స్? ఆప్ కిధర్ దేఖ్ రహే హే జో హమ్ నహీ జాన్తే అని కూడా అంటారు. నువ్వు ఎక్కడ రాస్తున్నావో నాకు తెలియదు. ఏంటి ఫ్రెండ్స్? నువ్వెక్కడ రాస్తున్నావో నాకు తెలియదు అంటే అదే విధంగా ఉండే మరో వాక్యం అన్నమాట. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ కిధర్ లిఖ్ రహే హో జో మే నహీ జాన్తా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే తుమ్ కిధర్ లిఖ్ రహీ హో జో మే నహీ జాన్తీ. ఏంటి ఫ్రెండ్స్? నువ్వెక్కడ రాస్తున్నావో నాకు తెలియదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే తుమ్ కిధర్ లిఖ్ రహే హో జో మే నహీ జాన్తా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి తుమ్ కిధర్ లిఖ్ రహీ హో జో మే నహీ జాన్తీ అని అంటారు. నువ్వు తుమ్ ఎక్కడ రాస్తున్నావో, కిధర్ లిఖ్ రహే హో జో, లేదా అదే ఆడవాళ్ళైతే కిధర్ లిఖ్ రహీ హో జో నాకు తెలియదు, మే నహీ జాన్తా లేదా మే నహీ జాన్తీ. నువ్వెక్కడ రాస్తున్నావో నాకు తెలియదు. తుమ్ కిధర్ లిఖ్ రహే హో జో మే నహీ జాన్తా. అదే ఆడవాళ్ళైతే తుమ్ కిధర్ లిఖ్ రహీ హో జో మే నహీ జాన్తీ, తుమ్ కిధర్ లిఖ్ రహీ హో జో మే నహీ జాన్తీ అని అంటారు. ఒకవేళ అదే సందర్భంలో పెద్దవాళ్ళు అని అనుకున్నప్పుడు ఏమంటాం? మీరు ఎక్కడ రాస్తున్నారో మాకు తెలియదు. ఏమంటాం ఫ్రెండ్స్? మీరు ఎక్కడ రాస్తున్నారో మాకు తెలియదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ కిధర్ లిఖ్ రహే హే జో హమ్ నహీ జాన్తే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ కిధర్ లిఖ్ రహే హే జో హమ్ నహీ జాన్తే. మీరు ఎక్కడ రాస్తున్నారో మాకు తెలియదు. ఆప్ కిధర్ లిఖ్ రహే హే జో హమ్ నహీ జాన్తే. మీరు ఆప్ ఎక్కడ రాస్తున్నారో, కిధర్ లిఖ్ రహే హే జో మాకు హమ్ తెలీదు, నహి జాన్తే. మీరు ఎక్కడ రాస్తున్నారో మాకు తెలియదు. ఆప్ కిధర్ లిఖ్ రహే హే జో హమ్ నహి జాన్తే అని అంటారు. నువ్వు ఏం చేస్తున్నావో నాకు తెలియదు. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు ఏం చేస్తున్నావో నాకు తెలియదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ క్యా కర్ రహే హో జో ముఝే నహి మాలూమ్. ఏంటి ఫ్రెండ్స్? తుమ్ క్యా కర్ రహే హో జో ముఝే నహి మాలూమ్. అదే ఆడవాళ్ళైతే తుమ్ క్యా కర్ రహీ హో జో ముఝే నహి మాలూమ్. ఏంటి ఫ్రెండ్స్? తుమ్ క్యా కర్ రహీ హో జో ముఝే నహి మాలూమ్ అని అంటారు. నువ్వేం చేస్తున్నావో నాకు తెలీదు. తుమ్ క్యా కర్ రహే హో జో ముఝే నహి మాలూమ్ అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ క్యా కర్ రహీ హో జో ముఝే నహి మాలూమ్ అని అంటారు. నువ్వు తుమ్ ఏం చేస్తున్నావో, క్యా కర్ రహే హో జో లేదా క్యా కర్ రహీ హో జో నాకు తెలీదు, ముఝే నహి మాలూమ్. నువ్వేం చేస్తున్నావో నాకు తెలీదు. తుమ్ క్యా కర్ రహే హో జో ముఝే నహి మాలూమ్. లేదనుకోండి, అదే ఆడవాళ్ళు అయితే తుమ్ క్యా కర్ రహీ హో జో ముఝే నహి మాలూమ్ ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ క్యా కర్ రహీ హో జో ముఝే నహి మాలూమ్ అని అంటారు. ఒకవేళ అదే సందర్భంలో పెద్దవాళ్ళు ఉంటే ఏమంటారు ఫ్రెండ్స్? మీరేం చేస్తున్నారో మాకు తెలియదు. ఏమంటారు ఫ్రెండ్స్? మీరేం చేస్తున్నారో మాకు తెలియదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ క్యా కర్ రహే హై జో హమే నహి మాలూమ్, ఆప్ క్యా కర్ రహే హై జో హమ్ నహి జాన్తే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ క్యా కర్ రహే హై జో హమ్ నహి జాన్తే. మీరేం చేస్తున్నారో మాకు తెలియదు. ఆప్ క్యా కర్ రహే హై జో హమ్ నహి జాన్తే. మీరేం చేస్తున్నారో మాకు తెలియదు. ఈ వాక్యాన్ని ఆప్ క్యా కర్ రహే హై జో హమ్ నహి జాన్తే అని అంటారు. లేదనుకోండి, ఆప్ క్యా కర్ రహే హై జో హమే నహి మాలూమ్ అని కూడా అంటారు. ఓకే ఫ్రెండ్స్, మీరేం చేస్తున్నారో మాకు తెలియదు. ఆప్ క్యా కర్ రహే హై జో హమే నహి మాలూమ్. మీరు ఆప్ ఏం చేస్తున్నారో, క్యా కర్ రహే హై జో మాకు తెలియదు, హమే నహి మాలూమ్ లేదా హమ్ నహి జాన్తే అని అంటారు. మీరేం చేస్తున్నారో మాకు తెలియదు. ఆప్ క్యా కర్ రహే హై జో హమ్ నహి జాన్తే అని అంటారు. ఆప్ క్యా కర్ రహే హై జో హమ్ నహి జాన్తే అని అంటారు ఫ్రెండ్స్. నువ్వు ఎక్కడ నిలబడ్డావో నాకు తెలియదు. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు ఎక్కడ నిలబడ్డావో నాకు తెలియదు. అంటే ఫ్రెండ్స్ ఎవరైనా బస్ స్టాండ్ దగ్గర కానీ లేకపోతే ఏదైనా తెలియని ప్లేస్లోకి వెళ్ళి తెలియ మనకు తెలియకుండా ఉన్నట్టు స్టక్ మన ఆగిపోవాల్సి వస్తుంది. ఫోన్ చేసి ఇదే అంటాం, నువ్వు నేను ఎక్కడ నిలబడ్డా నాకు తెలియట్లేదు అని ఫోన్ అప్పుడు ఏమంటా, నువ్వు ఎక్కడ నిలబడ్డావో నాకు తెలియట్లేదు అని అంటారు. ఏంటి ఫోన్లో కాంటాక్టింగ్ అలాగే ఉంటాయి. అంటే తెలియని ప్లేస్లోకి వెళ్ళినప్పుడు ఒకళ్ళొకళ్ళు అలాగే మాట్లాడుకుంటాం.
అవునా కదా? మనకి ఏరియాస్ ప్లేస్ అవి తెలియనప్పుడు మనం వెంటనే ఏమంటాం? నువ్వు ఎక్కడ నిలబడ్డావో నాకు తెలియదు, నువ్వు ఎక్కడున్నావో నాకు కనిపించట్లేదు అని అంటావా లేదా? మనం వెంటనే ఆన్సర్ సజెషన్ ఇస్తాం వాళ్ళకి. పక్కన చుట్టుపక్కల ఎవరినైనా అడిగి కనుక్కో, నువ్వు ఏ సెంటర్లో నుంచున్నావు, ఎక్కడ నుంచున్నావు, ఏం చేస్తున్నావు అని. అవునా కదా ఫ్రెండ్స్? అదేవిధంగా నువ్వెక్కడ నిలబడ్డావో నాకు తెలియదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ కహా ఖడే హుయే జో ముఝే నహీ పతా ఏమంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళైతే తుమ్ కహా ఖడే హుయే జో ముఝే నహీ పతా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ కహా ఖడీ హుయి జో ముఝే నహీ పతా ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ కహా ఖడే హుయే జో ముఝే నహీ పతా. మగవాళ్ళైతే తుమ్ కహా ఖడే హుయే జో ముఝే నహీ పతా అని అంటారు. అదే సందర్భంలో ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ కహా ఖడే హుయి జో ముఝే నహీ పతా అని అంటారు. నువ్వెక్కడ నిలబడ్డావో నాకు తెలీదు. మగవాళ్ళైతే తుమ్ కహా ఖడే హుయే జో ముఝే నహీ పతా అని అంటారు. అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉంటే తుమ్ కహా ఖడే హుయి జో ముఝే నహీ పతా అని అంటారు. నువ్వు తుమ్ ఎక్కడ నిలబడ్డావో, కహా ఖడే హుయే జో లేదా కహా ఖడే హుయి జో నాకు తెలీదు, ముఝే నహీ పతా నువ్వెక్కడ నిలబడ్డావో నాకు తెలియదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే తుమ్ కహా ఖడే హుయే జో ముఝే నహీ పతా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే తుమ్ కహా ఖడే హుయి జో ముఝే నహీ పతా అని అంటారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రశ్న ఏంటంటే మీరు ఎక్కడ నిలబడ్డారో మాకు తెలియదు. ఏమంటారు ఫ్రెండ్స్? మీరు ఎక్కడ నిలబడ్డారో మాకు తెలియదు. మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు ఎక్కడ నిలబడ్డారో మాకు తెలియదు. ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ ప్రశ్న కనుక సమాధానం కానీ తెలుసుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి ఫ్రెండ్స్. నాకు టైం సరిపోవట్లేదు, వర్షాకాలం చాలా సిగ్నల్స్ ప్రాబ్లంగా ఉంది. దానివల్ల ఏంటంటే నాకు వీడియోలో మీ కామెంట్స్కి సమాధానం పెట్టడం కూడా ప్రాబ్లం అయిపోతుంది ఫ్రెండ్స్. సో అందువల్ల ఏంటంటే మీరు కామెంట్ చేయడం మటుకు మర్చిపోకండి ఫ్రెండ్స్. లేట్గా అయినా సరే మీ కామెంట్స్ ప్రతి ఒక్క దానికి కూడా నేను సమాధానం పెడతాను. ఓకే ఫ్రెండ్స్, మేము ఒరిస్సాలో ఉంటాం కదా, విపరీతమైన వర్షాలు ఇక్కడ రోజు వర్షాలు పడుతున్నాయి ఫ్రెండ్స్. అసలు అసలు క్లైమేట్ ఎంత డిస్టర్బింగ్గా ఉందంటే నేను అసలు చెప్పలేను ఫ్రెండ్స్, అంత డిస్టర్బింగ్గా ఉంది. అందువల్ల ఏంటంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది. సమాధానం నేను పెట్టట్లేదని చెప్పి మీరు కామెంట్ చేయడం మటుకు పరిపూర్ణంగా మర్చిపోకండి. మీరు తప్పనిసరిగా కామెంట్ చేయండి. లేట్ అయినా సరే మీ ప్రతి ఒక్క ప్రశ్నకి నేను, అది కూడా మీరు ప్రశ్నతో పాటు సమాధానం పెట్టండి. ఏంటంటే మీరు సగం సగం సమాధానం పెట్టడం వల్ల ఏంటంటే నాకు ఏ ప్రశ్నకి మీరు సమాధానం ఏ విధంగా పెడుతున్నారు అనేది నాకు తెలియట్లేదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, దానివల్ల ఏంటంటే మీరు ప్రశ్న దాంతోపాటు సమాధానం పెట్టండి. దానివల్ల ఏంటంటే మీకు క్లియర్గా ఆన్సర్ వస్తుందన్నమాట. లేట్ అయినా సరే మీ కామెంట్ ప్రతి ఒక్క దానికి కూడా నేను సమాధానం పెడతాను ఫ్రెండ్స్. మీరు పొరపాటును కూడా మీరు అలా అనుకోకండి, మేము కామెంట్ చేస్తున్నాం కదా మేడం సమాధానం పెట్టట్లేదు అని పొరపాటుగా మటుకు కూడా అనుకోకండి friends. Sorry friends, late of this disturbance నన్ను అడిగితే కూడాను.
అందువల్ల ఏంటంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మటుకు మర్చిపోకండి. మీరు కామెంట్ చేస్తేనే తెలుస్తుంది మీరు హిందీ నేర్చుకుంటున్నారు, ఎంత బాగా నేర్చుకుంటున్నారు అనేది. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం.